ఈ ఆవు దూడ ఎంతో సంతోషంగా గంతులు వేస్తూ ఉంది. తాను ఎందుకు అలా గంతులు వేస్తుందో ఒకసారి వెనక్కి వెళ్ళి చూద్దాం. వాళ్ళమ్మ చాలా మంచిది. దానికి ఎలాగ ఆడుకోవాలో, ఎలాగా అందరితో మంచిగా ఉండాలో, యజమానితో ఎలా సభ్యంగా మెలుక్కోవాలో తాను తన బిడ్డకి అన్ని వివరంగా చెప్తూ ఉంటుంది. ఒకరోజు యజమాని ఆహారం తేకపోవడంతో అది అడవికి వెళ్ళి ఆహారం తిని వస్తానమ్మా అని చెప్పింది దూడతోటి. దూడేమో చాలా బాధగా ఉంది అమ్మా, నువ్వు ఎంతసేపటికి వస్తావు, నువ్వు త్వరగా వచ్చేయమ్మా అంటూ ఆ ఆవుకి చెప్తుంది. అప్పుడు ఆవేమో, నేను త్వరగానే వస్తానమ్మా, నేను కొంచెం మేత తినేసి వస్తాను, ఇక్కడున్న మేత నీకు సరిపోదు కదా అని చెప్పేసి ఆ ఆవు ఎంతో బాధగా ఉన్నా కానీ నీ తప్పక అడవికి వెళ్ళి ఆహారం తినాలి అనుకుంటుంది. కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక ఆవుల మంద కనపడుతుంది. ఆ ఆవుల మందలోకి చిన్నగా నడుచుకుంటూ వెళ్తుంది. ఎందుకంటే ఈ ఆవుకి కాలు సరిగ్గా పనిచేయదు, కుంటిది. అంచేత అది చిన్న నిదానంగా వెళ్ళి ఆ అడవిలో ఉన్న ఆహారాన్ని తినాలి అనుకుంటుంది. అలా అడవిలో ఉన్న జంతువులన్నీ ఆహారం తింటూ ఉంటే చాలా హ్యాపీగా అది కూడా వాటి మధ్యలో ఉండి తింటూ ఉంది. అలాగా తింటూ ఉండగానే దూరం నుంచి ఒక పులి ఆ ఆవుల మందని గమనిస్తూ ఉంటుంది. అది ఏమనుకుంటుందంటే, ఆహా, నాకు ఈరోజు మంచి ఆహారం దొరికింది, ఎన్ని ఆవులున్నాయో, ఒకసారి వెంట పడితే ఒక్క ఆవైనా దొరక్కపోతుందా అంటూ ఆ ఆవుల మంద వైపుగా పరిగెడుతూ ఉంది. ఈరోజు నాకు మంచి ఆహారం దొరికింది, ఎలాగైనా కష్టపడి నేను ఆ ఆవుల ఒక్కదాన్నైనా ఆహారంగా చేసుకోవాలని చెప్పేసి చాలా స్పీడ్గా ఆవుల మంద వైపే పరిగెడుతుంది ఆ పులి. ఆ ఆవులు తిరిగి వెనక్కి పరిగెడుతున్నాయి. ఎందుకంటే ఆవులన్నీ దూరంగా వస్తున్న పులిని గమనించి బాగా మంచిగా ఉన్న ఆవులన్నీ పరిగెట్టాయి. ఈ ఆవులన్నీ ఎందుకు పరిగెడుతున్నాయా అని చెప్పేసి ఈ బుజ్జిదూడ తల్లి అయిన ఆవు, ఈ కుంటి ఆవు అటు ఇటు చూస్తూ ఉంది. అలా చూస్తూ ఉండంగానే ఒక పెద్ద పులి వచ్చి ఆహా దాన్ని అడ్డగించి నిలబడింది. ఏమనుకుంటుందంటే, అరే ఈ ఆవు ఎంత బాగుంది, ఈరోజు నాకు తృప్తిగా ఆహారం తినొచ్చు అనుకుంటూ ఆ ఆవుని ఎటూ వెళ్ళనివ్వకుండా అడ్డగించింది. అలా అడ్డగించేసరికి ఒక్కసారిగా దానిపైకి దుంకి తినబోతూ ఉండగానే పులి వస్తుంది. ఆగు ఆగు, ఈ అడవికి మహారాజుని నేనే, నువ్వు ఇలా చేయకూడదు, ఏం జరిగిందో చెప్పండి అంటూ, ఏ జంతువు కన్నీళ్లు పెట్టకూడదు అని చెప్పేసి ఏం జరిగిందో చెప్పండి అంటూ ఆ ఆవుని అడుగుతుంది. అప్పుడు నే నాకు ఇంటి దగ్గర ఒక చిన్న దూడ ఉంది, దానికి బాయి ఇచ్చి వస్తాను, పాలు పట్టించి దానికి మరిన్ని మాటలు చెప్పి ఎలా మంచిగా ఉండాలో చెప్పి దానికి మరలా తిరిగి వస్తాను అంది ఆవు. పులి ఆ మాటలు నమ్మకుండా నేను దీన్ని ఆహారంగా చేసుకోవాలనుకుంటున్నాను, ఇది తిరిగి మరలా రాదు, దీని మాటలు ఎలా నమ్మాలి అంటుంది. ఒక్కసారి నమ్మి దాన్ని పంపిద్దాము అని చెప్పేసి సింహం అనగానే సరేనని చెప్పేసి ఆవుని నమ్మి వదిలిపెడతాయి. ఆ ఆవు చాలా సంతోషంతో చాలా స్పీడ్గా దాని దూడ దగ్గరికి వెళ్తుంది. దాని దూడ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ దూడతోటి చాలా మంచి మాటలు చెప్తూ ఉంటుంది. అమ్మా, నువ్వు ఎవ్వరిని కదిలించుకోవద్దు, నీ పాటిని నువ్వు బ్రతుకు, ఎవ్వరికీ హాని చేయొద్దు, ఎవ్వరికీ హాని తలపెట్టాలి అని మనసులో కూడా అనుకోవద్దు అనేని చాలా మంచి మాటలు చెప్తూ దూడని హ్యాపీగా ఉంచాలని ప్రయత్నిస్తుంది. కానీ అమ్మ ఇలా ఎందుకు చెప్తుందో ఆ చిన్ని దూడకు అర్థం కాలేదు. నేను మరలా వస్తానమ్మా అని చెప్పి తిరిగి అడవికి బయలుదేరింది. బయలుదేరుతున్న సమయంలోనే పులి అనుకుంటుంది, ఈ ఈ ఆవు ఇక రాదు, ఈ సింహం వల్ల నాకు దొరికిన మంచి ఆహారం పోయింది, ఇక పైన ఈ సింహం మాటలు వినకూడదు అనుకుంటుంది ఆ పులి. అలా మనసులో మనసులోనే ఆవును పులిని ఇద్దరిని తిట్టుకుంటూ ఉంటుంది. కానీ చెప్పిన మాటను మర్చిపోకుండా, ఆడిన మాటను మర్చిపోకుండా అబద్ధం ఆడరాదు అన్న సంగతి ఆవుకు తెలుసు అనని దాన్ని అది ఇచ్చిన మాట ప్రకారం తిరిగి అడవికి ఆ పులి దగ్గరికి వెళుతూ ఉంది ఆ ఆవు. అలా దూరం నుంచే సింహం దానిని గమనించింది ఆవు రావటాన్ని. అరే, ఈ ఆవు ఎంత మంచిది, చెప్పిన మాటలకు కట్టుబడి తన చిన్ని బిడ్డ అయిన ఆవు దూడను కూడా వదిలేసి దీనికి ఆహారంగా వస్తుంది, దీనిని తింటే మనకే పాపం తగులుతుంది, ఇది కుంటిది, పైగా మంచిదానిలాగా ఉంది, నమ్మకంగా మన దగ్గరికి తిరిగి వచ్చింది, దీనిని దయచేసి తినొద్దు అంటూ ఆ పులికి చెప్తుంది. ఆ పులికి కూడా జాలి వేసి, నిజమే కదా, చిన్ని దూడ ఉన్నా కానీ ఇది మన కోసం వచ్చింది, దీన్ని తినడం వల్ల మనకే పాపం తగులుతుంది అని చెప్పేసి ఆ ఆవుని వదిలేశాయి. ఆ ఆవు ఇక పట్టలేనంత ఆనందంతో ఎంతో సంతోషంతో తిరిగి తన దూడ దగ్గరికి, తన చిన్ని దూడ దగ్గరికి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళుతూ ఉంది. చివరికి దాని దూడని చేరుకుంది. దాని దూడని చేరుకొని, అమ్మ, నువ్వు ఇందాక నేను వెళ్ళేటప్పుడు చాలా బాధపడ్డావు, నేను నిన్ను వదిలి వెళ్ళను, వెళ్ళటం కూడా నాకు ఇష్టం లేదు, నేను నీతోటే ఉంటాను, నేను చెప్పిన మాటలన్నీ గుర్తుకు ఉంచుకొని నాతో కూడా సం సఖ్యంగా మెలగమని చెప్తూ ఆ దూడకు చెప్తుంది. అలాగే అమ్మ అంటుంది ఆ దూడ. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe my channel.